Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది వందెల జయలక్ష్మి. ముఖ్యాంశాలు. సౌరశక్తి వినియోగం, సుస్థిర ప్రగతిని పెంచడంలో భాగంగా పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన ప్రారంభిస్తున్నట్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు. సచివాలయ స్థాయి నుంచి క్రీడలను ప్రోత్సహించేందుకు ఏటా ఆడుదాం ఆంధ్ర పోటీలు నిర్వహిస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. తెలంగాణలో కానిస్టేబుళ్ల స్థాయి పోస్టుల ఎంపిక పత్రాలను ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు అభ్యర్థులకు అందజేయనున్నారు. రాష్ట్రంలో చివరి సంవత్సరం ఇంజనీరింగ్ విద్యార్థులు 40,000 మందికి పారిశ్రామిక, వాణిజ్య సంస్థల్లో ఇంటర్న్షిప్ అవకాశం కల్పిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. పిల్లలకు పుట్టుకతో వచ్చే గుండె లోపాల అవగాహన దినోత్సవాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. సౌరశక్తి వినియోగం, సుస్థిర ప్రగతిని పెంచడంలో భాగంగా దేశంలోని కోటి ఇళ్లల్లో వెలుగులు నింపే లక్ష్యంతో పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన ప్రారంభిస్తున్నట్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు. పథకంలో భాగంగా ప్రతి నెల 300 యూనిట్ల వరకు విద్యుత్తు ఉచితంగా అందనుంది. ఈ ప్రాజెక్టుకు 75,000 కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడి పెడుతున్నట్లు ప్రధానమంత్రి సామాజిక మాధ్యమం ద్వారా తెలిపారు. ప్రజల బ్యాంకు ఖాతాలకు నేరుగా అందజేసే రాయితీల నుంచి భారీ రాయితీతో కూడిన బ్యాంకు రుణాల వరకు వినియోగదారులపై ఎలాంటి వ్యయభారం పడదని పేర్కొన్నారు. వాటాదారులందరినీ జాతీయ ఆన్లైన్ పోర్టల్కు అనుసంధానం చేస్తారు. పథకాన్ని అట్టడుగు స్థాయిలో ప్రాచుర్యంలోకి తీసుకొచ్చేలా తమ అధికార పరిధిలో రూఫ్టాప్ సోలార్ సిస్టంల ఏర్పాటుకు పట్టణ స్థానిక సంస్థలు, పంచాయతీలకు ప్రోత్సాహకాలు అందిస్తారు. వినియోగదారులు, ముఖ్యంగా యువత ఈ పథకాన్ని బలోపేతం చేసేందుకు ముందుకు రావాలని ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. సచివాలయ స్థాయి నుండి క్రీడలను ప్రోత్సహించేందుకు, వ్యాయామంపై అవగాహన పెంపొందించేందుకు ఏటా ఆడుదాం ఆంధ్ర పోటీలు నిర్వహిస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. విశాఖపట్నంలో నిన్న సాయంకాలం నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర రాష్ట్రస్థాయి ముగింపు వేడుకల్లో ముఖ్యమంత్రి పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల్లోని క్రీడాకారులను, మాణిక్యాలను సరైన పద్ధతిలో ఎంపిక చేసి శిక్షణ ఇస్తే వారిని జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పరిచయం చేయగలమన్నారు. 47 రోజుల పాటు నిర్వహించిన cricket, kabaddi, volleyball, kho kho, badminton తదితర పోటీల్లో 27,04,000 మంది పాల్గొన్నారని వెల్లడించారు. విజేతలకు 12 కోట్ల 21 లక్షల రూపాయల బహుమతులు అందజేశామని తెలిపారు. 5 క్రీడాంశాల్లో అద్భుతంగా రాణించిన 14 మందిని Chennai Super Kings, Andhra Cricket Association, Pro Kabaddi, AP Kabaddi Association, Black Hawks, AP Kho Kho, AP badminton అసోసియేషన్లు దత్తత తీసుకున్నాయని వెల్లడించారు.
తెలంగాణలో కానిస్టేబుళ్ల స్థాయి పోస్టుల నియామక ప్రక్రియ పూర్తయింది. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు ఎల్బీ స్టేడియంలో జరిగే కార్యక్రమంలో ఎంపిక పత్రాలను అందజేయనున్నారు. ఈ మేరకు హోంశాఖ అన్ని ఏర్పాట్లు చేసింది. తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి 2022 ఏప్రిల్లో నోటిఫికేషన్ జారీ చేసిన సంగతి తెలిసిందే. ఈ మేరకు గత ఏడాది అక్టోబర్లోనే తుది ఎంపిక జాబితా ప్రకటించింది. పోలీస్, ఎక్సైజ్, అగ్నిమాపక, రవాణా, జైళ్లు, స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ విభాగాల కోసం 12,866 మంది పురుషులు, 2,884 మంది మహిళా అభ్యర్థులను ఎంపిక చేసింది. అర్హులు లేకపోవడంతో 854 పోస్టులను బ్యాక్లాగ్గా పరిగణించారు. పోలీస్ రవాణా సంస్థలో 100 డ్రైవర్ పోస్టులతో పాటు అగ్నిమాపక శాఖలో 225 డ్రైవర్ ఆపరేటర్ పోస్టులకు సంబంధించిన తుది ఎంపిక ఫలితాలను మాత్రం న్యాయస్థానాల్లో వ్యాజ్యాల కారణంగా వెల్లడించలేదు. అయితే ఈ అడ్డంకులు తొలగిపోవడంతో తాజాగా ఎంపిక పత్రాలను అందజేయాలని హోంశాఖ నిర్ణయించింది. ఈరోజు వసంత పంచమి పర్వదినాన్ని ప్రజలు భక్తి శ్రద్దలతో సంప్రదాయబద్దంగా జరుపుకుంటున్నారు. చదువుల తల్లి, జ్ఞానానికి అధిదేవతగా పురాణాలు పేర్కొనే సరస్వతీదేవిని ప్రజలు ఈ సందర్భంగా పూజిస్తారు. వసంత పంచమిని శ్రీపంచమి అని కూడా పిలుస్తారు. శ్రీపంచమిని విద్యారంభ దినంగా కూడా భావిస్తారు. ఈరోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తే వారు ఉన్నత విద్యావంతులు అవుతారని ప్రజల ప్రగాఢ విశ్వాసం. వసంత పంచమి కార్యక్రమంలో భాగంగా ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలోని బాసర క్షేత్రం, ఇతర సరస్వతి ఆలయాలలో ఈరోజు పెద్ద ఎత్తున అక్షరాభ్యాసాలు జరుగుతున్నాయి. మేడారం మహాజాతర ప్రత్యేక పూజలు ఈరోజు ప్రారంభం కానున్నాయి. మండమెలిగే పండగ పేరుతో నిర్వహించే ఈ ఉత్సవంతో జాతర ప్రారంభమైనట్లు పూజారులు భావిస్తారు. ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాలతో నిర్వహించే ఈ వేడుక ఈరోజు ఉదయం నుండి రేపు వేకువజాము వరకు జరుగుతుంది. మేడారంలోని సమ్మక్క దేవత పూజామందిరం, కన్నెపల్లి సారలమ్మ గుడి, పూనుగొండ్ల, కొండాయి గ్రామాల్లో పగిడిద్దరాజు, గోవిందరాజు ఆలయాల్లో ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో చివరి ఏడాది ఇంజనీరింగ్ విద్యార్థులు 40,000 మందికి ప్రముఖ పారిశ్రామిక వాణిజ్య సంస్థల్లో ఇంటర్న్షిప్ అవకాశం కల్పిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. విజయనగరంలోని జేఎన్టీయూ జీవీలో బాలికల వసతి గృహం, సివిల్ మెటలర్జికల్ విభాగ భవనాలను నిన్న మంత్రి ప్రారంభించి మాట్లాడారు. ఇప్పటికే పలు సంస్థలతో ప్రభుత్వం ఎంఓయూలు కుదుర్చుకున్నట్లు చెప్పారు. ప్రపంచంలో ఉన్న ఉత్తమ విద్యా సంస్థల్లో ఆన్లైన్ కోర్సులు నేర్చుకునే అవకాశమూ విద్యార్థులకు కల్పిస్తున్నామని మంత్రి తెలిపారు. విద్యార్థులు తమకు నచ్చిన కోర్సును ఇక్కడి నుంచే ఎంపిక చేసుకుని చేరవచ్చని, అందుకయ్యే ఖర్చును ప్రభుత్వమే భరిస్తుందని వెల్లడించారు. ఈ నెల 16వ తేదీన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లు వివరించారు.
పిల్లలకు పుట్టుకతో వచ్చే గుండె లోపాల అవగాహన దినోత్సవం ఈరోజు నిర్వహిస్తున్నారు. మానవ శరీరంలో అతి సున్నితమైన గుండె నిర్మాణం ఎంతో సంక్లిష్టమైంది. మహిళ గర్భం దాల్చినప్పుడు 12 వారాలకే గుండె పూర్తిగా అభివృద్ధి చెందుతుంది. గుండె రూపుదిద్దుకునే ఈ దశలో చిన్న పొరపాటు జరిగినా అది గుండె లోపాలకు దారితీస్తుంది. ఇటువంటి లోపం ఏర్పడినప్పుడు తక్షణమే గుర్తించి సకాలంలో వైద్య చికిత్స తీసుకుంటే పిల్లలను ఎటువంటి సమస్య లేకుండా కాపాడుకోవచ్చునని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఈ ఉద్దేశంతోనే పిల్లలకు పుట్టుకతో వచ్చే గుండె లోపాల అవగాహన దినోత్సవం నిర్వహిస్తున్నారు. పర్యావరణ, జన్యుపరమైన కారణాలే ఇటువంటి గుండె లోపాలు ఏర్పడడానికి ప్రధాన హేతువుగా వైద్య నిపుణులు భావిస్తున్నారు. తెలంగాణకు ఎటువంటి పరిస్థితుల్లోనూ అన్యాయం జరగనివ్వనని మాజీ ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి అధినేత కె చంద్రశేఖరరావు స్పష్టం చేశారు. నల్గొండ శివారులోని మర్రిగూడ బైపాస్ వద్ద నిన్న ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన పాల్గొని ప్రసంగించారు. కృష్ణా జలాల్లో తెలంగాణకు సగం వాటా కేటాయించాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఎన్నోసార్లు అడిగామని, ఇప్పుడు కృష్ణా జలాల్లో వాటా కోసం ట్రిబ్యునల్ ముందు పోరాడాలన్నారు. తెలంగాణకు అన్యాయం జరిగితే చివరి శ్వాస వరకు తాను పోరాడతానని పేర్కొన్నారు. దేశంలోని ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లోని ఇంజనీరింగ్ కోర్సుల్లో ప్రవేశం కోసం నిర్వహించిన జేఈఈ మెయిన్ 2024 సెషన్ 1 ఫలితాలు నిన్న విడుదలయ్యాయి. ఇందులో తెలుగు రాష్ట్రాలకు చెందిన విద్యార్థులు తమ ప్రతిభను చాటారు. ఎన్టీఏ విడుదల చేసిన పేపర్ 1 బీఈ బీటెక్ ఫలితాల్లో దేశవ్యాప్తంగా 23 మంది విద్యార్థులు 100% స్కోరు సాధించారు. ఇందులో 10 మంది తెలుగు రాష్ట్రాలకు చెందిన విద్యార్థులే ఉన్నారు. వీరు 100 పర్సెంటైల్ స్కోరు సాధించారు. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలు పెంపు లేదని Andhra Pradesh electricity regulatory commission chairman justice CV Nagarjuna Reddy తెలిపారు. తిరుపతిలోని ఎస్పీడీసీఎల్ కార్యాలయంలో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ జనవరి 29వ తేదీ నుండి ఫిబ్రవరి 9వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా 3 డిస్కంలు కలిపి ప్రజాభిప్రాయం సేకరించామని తెలిపారు. అలాగే తిరుపతిలో స్టేట్ అడ్వైజరీ మీటింగ్ నిర్వహించామని, విద్యుత్ సరఫరా అంతరాయాలపై సబ్స్టేషన్ వారీగా లోపాలు సరిచూసేందుకు ఉన్నతాధికారులను నియమించామని వెల్లడించారు. జమ్మూ కశ్మీర్లోని పుల్వామాలో 2019 ఫిబ్రవరి 14వ తేదీన జరిగిన ఉగ్రదాడిలో 40 మంది భారత జవాన్లు అమరులై నేటితో 5 ఏళ్లు పూర్తయింది. మసూద్ అజార్ నేతృత్వంలోని పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ జైషే మహ్మద్ ఉగ్రవాదులు ఈ దాడికి పాల్పడ్డారు. జమ్మూ నుండి శ్రీనగర్కు 2500 మందికి పైగా సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్సు సిబ్బంది ప్రయాణం చేస్తుండగా ఉగ్రవాదులు ఆత్మాహుతి దాడి చేశారు. పుల్వామా దాడి తర్వాత భారత వాయుసేన దళం సర్జికల్ స్ట్రైక్ చేసింది. బాలాకోట్పై వైమానిక దాడి చేసింది. జైషే మహ్మద్ శిక్షణా శిబిరంపై భారత వాయుసేన దాడి చేసి పెద్ద సంఖ్యలో ఉగ్రవాదులను హతమార్చామని భారత్ ప్రకటించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
సౌరశక్తి వినియోగం, సుస్థిర ప్రగతిని పెంచడంలో భాగంగా పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన ప్రారంభిస్తున్నట్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు. సచివాలయ స్థాయి నుండి క్రీడలను ప్రోత్సహించేందుకు ఏటా ఆడుదాం ఆంధ్ర పోటీలు నిర్వహిస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. తెలంగాణలో కానిస్టేబుళ్ల స్థాయి పోస్టుల ఎంపిక పత్రాలను ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు అభ్యర్థులకు అందజేయనున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.